ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు రుణమాఫీపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రాత్మకమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా రెండు లక్షలు ఏకకాలంలో రుణమాఫీకి నిర్ణయం తీసుకుని అసాధ్యాన్ని సుసాధ్యం చేసిందని వివరించారు. రాష్ట్రంలో వ్యవసాయం మరింత లాభసాటిగా మారాలని, అంతిమంగా రైతులు ఆర్థికంగా బలపడేందుకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని పొంగులేటి తెలిపారు. రెండు లక్షల రుణమాఫీ అమలు పెద్ద సాహసోపేత నిర్ణయమని బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రుణమాఫీ వల్ల రైతులకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తొలగి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు లేకుండా వ్యవసాయం చేసేందుకు అవకాశం కలగాలని ప్రభుత్వం భావిస్తోందని పొన్నం చెప్పారు.
ఈ రుణమాఫీ రైతన్నలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తొలగించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య లేకుండా ఉత్సాహంగా వ్యవసాయం చేసేటువంటి అవకాశం కలగాలని ప్రభుత్వం ఆలోచన. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న అంశాన్ని గమనించాలని కోరుతూ రైతన్నలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.